ఇక CONGRESS నేత మాజీ మంత్రి KANNA LAKSHMINNARAYANA బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షులు కంభంపాటి హరిబాబు సమక్షంలో KANNA తన అనుచరులతో బీజేపీ గూటికి చేరారు. KANNA చేరికతో గుంటూరు జిల్లా బీజేపీకి కొత్త బలం వచ్చి చేరినట్లయింది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో బలపడుతోంది. కాంగ్రెస్ పార్టీ నిస్తేజంగా ఉన్న సీనియర్ నేతలను కమలం ఆకర్షిస్తోంది. అందులో భాగంగానే మాజీ మంత్రి KANNA LAKSHMINNARAYANA కమలం గూటికి చేరారు. తెలుగు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహంతో తెలుగు ప్రజలు CONGRESS ను గత ఎన్నికల్లో నామరూపాలు లేకుండా తరిమికొట్టారు. ఈ నేపథ్యంలో CONGRESS లో అప్రతిహతంగా వెలిగిపోతున్న KANNAకు కూడా ఓటమి తప్పలేదు. దీంతో ఇక CONGRESS కు రాష్ట్రంలో పుట్టగతులు ఉండవని నేతలంతా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ రాజకీయ భవిష్యత్తు కోసం ప్రజల్లో ఉండేందుకు బీజేపీని సరైన ప్రత్యామ్నాయంగా అందరికీ కనపడుతోంది. గుంటూరు జిల్లా రాజకీయాలను శాసించిన KANNA LAKSHMINNARAYANA ఈ రోజు కమలంగూటికి చేరటంతో పార్టీకి కూడా గుంటూరు జిల్లాతో పాటు KANNA వర్గం ఉన్న 4-5 జిల్లాల్లో లాభం చేకూరుతుందని బీజేపీ భావిస్తోంది. అయితే తాను మాత్రం ఎలాంటి లాభాలను, ఫలితాలను, పదవులను ఆశించి మాత్రం బీజేపీలో చేరలేదని మాజీ మంత్రి KANNA స్పష్టం చేస్తున్నారు.
మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై మరి బీజేపీ పార్టీలో చేరటం జరిగింది. మరి వారి నాయకత్వంలో, ఇక్కడ హరిబాబు గారి నాయకత్వంలో, మరి రాష్ట్రంలో బలమైనటువంటి నాయకుడు వెంకయ్యనాయుడు గారి మరి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడటానికి ఒక కార్యకర్తగా నేను పనిచేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను.
మిగిలిన పార్టీలు బలహీనపడడం వలన రాష్ట్రంలో ఏర్పడిన రాజకీయ శూన్యాన్ని భర్తీ చేసే బాధ్యత ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద పడింది. ఆ దిశగా భారతీయ జనతా పార్టీలో మేము చేరి పనిచేస్తామనే నాయకులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆహ్వానం పలుకుతుంది. తద్వారా బీజేపీని రాష్ట్రంలో బలమైన శక్తిగా రూపుదిద్దడంలో తప్పకుండా వారందరి యొక్క సహకారం తీసుకుంటాం. మరలా మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం లేకుండా చేయడం కోసం మేము బీజేపీని బలోపేతమైన శక్తిగా రాష్ట్రంలో తయారు చేస్తాం.
కాగా KANNAతో పాటుగా పలువురు CONGRESS నేతలు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. రానున్న కాలంలో బీజేపీ బలోపేతం చేయడమే తన కర్తవ్యమని KANNA అంటున్నారు. ఇక గుంటూరు జిల్లాలో బీజేపీకి కూడా బలమైన నేత దొరికినట్లే.